తనపై పోలీసులు కేసు నమోదు చేయడం కొన్ని మీడియా సంస్థలు దీనిపై వక్రీకరించిన కథనాలు ప్రసారం చేయడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబాటి రాంబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ పరిణామాల వెనుక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు తనను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురిచేసేందుకే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు బుధవారం నాడు తన ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారని తనను కలవడానికి వచ్చే కార్యకర్తలను భయపెట్టే ప్రయత్నం చేశారని అంబాటి రాంబాబు ఆరోపించారు బయటకు వెళ్తుండగా కళాశాల సమీపంలో పోలీసులు తనను అడ్డుకున్నారని ఈ క్రమంలో పట్టాభిపురం సిఐతో వాగ్వాదం జరిగిందని తెలిపారు అయితే ఈ ఘటన గుంటూరు కలెక్టరేట్ వద్ద జరిగినట్లు కొన్ని మీడియా సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తాయని ఆయన విమర్శించారు పరిస్థితి చేశారు కారణం ఏంటంటే అక్కడ మా ఇన్ఛార్జ్ ఒక ఫాల్స్ కేసు పెట్టడం వల్ల ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల అక్కడ కొద్దిగా కొద్దిగా ఇబ్బంది అయింది అన్ని చోట్ల వాలంటీర్గా ప్రజలు తండోపతండాలుగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకొని ఇది వెన్నుపోటు పాలన అని ఖచ్చితంగా చెప్పి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను అన్ని చోట్ల కూడా దీన్ని విఫలం చేయడం కోసం చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం తీవ్రంగా పనిచేసింది అయినా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ ఇంకొక మాట ఈ సంవత్సరం పాటు కూడా ప్రజలకు వెన్నుపోటు పొడవడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని నాయకుల్ని భయపెట్టాలని చిందర వందర చేయాలని అనేకమైన కుట్రలు కుతంత్రాలు చేశారు అనేక మంది నాయకుల్ని కేసుల్లో పెట్టారు జైల్లో పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారు జైల్లో పెట్టారు బెయిల్ రాకోకుండా నివారించేటటువంటి కార్యక్రమాలు చేశారు సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని రోపలు పెట్టారు కొన్ని చోట్లయితే తెల్లో కొట్టినట్టుగా కొట్టారు అయినా కూడా ఎక్కడా కూడా భయపడకోకుండా భయపడకపోతే భయపడకపోయారు మమ్మూని ఇంత నిర్బంధం చేస్తారా మా మీద ఎన్ని కేసులు పెడతారా మీ సంగతి చూస్తామనే కసితో కేడర్ మొత్తం కదిలిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అద్భుతమైన రెస్పాన్స్ ఈ దుర్మార్గమైన పాలన అంతం కావాలి అవసరమైతే ఇవ్వాలి అంతం కావాలి అనే పద్ధతు పద్ధతుల్లో ముందుకు వచ్చారు కానీ ప్రజాస్వామ్యం వాళ్ళకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా అంత పెద్ద ఎత్తున నినదిస్తూ అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇవాళ ఇచ్చారు దీన్ని దెబ్బతీయడం కోసం లేదా దీన్ని కాకోకుండా ఉండటం కోసం మరి చాలామంది చాలా పిలుపునిచ్చారు తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చింది మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పిలుపునిచ్చారు వాళ్ళు ఏమంటారంటే నాలుగవ తేదీన పండగలాగా నిర్వహించాలంట ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఒక పండగ అంటే ఏం పండగ దీపావళి సంక్రాంతి కలిపినటువంటి పండగ ఉండాలంట ఇక్కడ జరిగింది బాబు ఇక్కడ జరిగింది నాకు తెలియదు కానీ ఆంధ్రజ్యోతిను ఈనాడు చూసి అక్కడ జరిగింది దానిలో అక్కడ ఎక్కడ జరిగింది వాళ్ళ ఆఫీసులోనే దీపావళి పండుగ చేస్తున్నారంట జనం